చాలా మంది కుటుంబ జీవితంలో కూడా మనం చూసినట్లయితే అండి, ఏది ఇంపార్టెంటో వాళ్ళకి అర్థం కాదు. పనికిరాని విషయాల గురించి వాళ్ళు గొడవ పడుతుంటారు, పనికిరానివి ఆలోచిస్తుంటారు. ఈవెన్ పరిచర్యలో కూడా మనం చూసినట్లయితే ఏది ప్రధానమైనదో దానిపైన వాళ్ళ దృష్టి ఉండదు, కానీ చిన్న చిన్న విషయాలని వాళ్ళు చూస్తూ ఉంటారు. ఏశావు కూడా చేసిన పని అదే. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి పాలు తేనెలు ప్రవహిస్తున్న వాగ్దాన భూమిలోకి వెళ్తున్నప్పుడు మార్గం అంతా కూడా వాళ్ళ దృష్టి దేని మీద ఉంది అంటే వాగ్దాన భూమి పైన లేదండి. తిండి మీద, నీటి మీద సనుగుకుంటూ గొనుక్కుంటూ ఆ పరిస్థితుల పైన వాళ్ళ దృష్టి కేంద్రీకరించారు. కానీ నిజంగా వాగ్దాన భూమి పైన వాళ్ళ దృష్టి లేదు. ఇక్కడ మనం చూసినట్లయితే ఏశావు తను ఏం కలిగి ఉన్నాడో, ఏది ముఖ్యమైనదో అది తనకు తెలియటం లేదు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 31, 33 వచనాల్లో మనం చూసినట్లయితే వాక్యం తెలియజేస్తా ఉంది, నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతకండి, అప్పుడు మీకేం కావాలో అవన్నీ కూడా నేను అనుగ్రహిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమంటున్నాడండి? మొదటిగా మనం దేవుని వెతకాలి. మొదటిగా మన జీవితంలో దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. అప్పుడు నీకేం కావాలో అవన్నీ కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తాడంట. కానీ ఇక్కడ ఏశావు ఏమంటున్నాడంటే తిండిని వెతుకుతూ ఉన్నాడు. నేను చనిపోతే ఈ జ్యేష్ఠత్వం వల్ల నాకేంటి లాభము అని చెప్పి తిండిని గురించి చూస్తున్నాడే తప్ప నేను దేవుణ్ణి వెతకాలి అనే ఒక ఆలోచన ఏశావు కలిగి లేడు.